పింఛన్లు ఇచ్చే వాళ్ళందరికీ ఒకటి హామీ ఇస్తున్నా తమ్ముళ్ళు, నేను ఒట్టొట్టి మాటలు చెప్పడం లేదు. రెండు వందల రూపాయలు పింఛన్ రెండు వేల రూపాయలు చేసింది ఎవరని అడుగుతున్నా మిమ్మల్ని. పింఛన్లు ప్రారంభించింది ఎవరని అడుగుతున్నా. ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పింఛను పెంచుతామని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నా. ఇంకో పక్క నాలుగు వేలు పెంచి మొదటి తారీఖునే ఇస్తాం, ఇంటి దగ్గరనే ఇస్తాం. పెంచిన పింఛన్లు కూడా ఏప్రిల్ నుంచే ఇస్తా, జూన్ నుంచి కాదు, జూలై నుంచి కాదు, ఏప్రిల్ నుంచి. అంటే మూడు నెలలు అదనంగా ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ సభా సందర్భంగా సైకో జగన్ డిమాండ్ చేస్తున్నా, రేపు మొదటి తారీఖున ఇంటి దగ్గర పింఛన్ ఇవ్వాలి. నాటకాలు ఆడొద్దు, శవ రాజకీయాలు చేయొద్దు. శవ రాజకీయాలు చేస్తే ఆ శవ రాజకీయాలతో నిన్ను పూర్తిగా పూడ్చిపెట్టే బాధ్యత మేము తీసుకుంటామని హెచ్చరిస్తున్నా. పేదవాడి జీవితాలతో ఆడుకోవద్దు. నీకు చేత కాకపోతే నువ్వు రాజీనామా చేయి. ఒక రోజులో ఇంటింటికి ఎట్లా పెంచిన వాళ్ళు నేను ఇచ్చే పరిస్థితి తీసుకొస్తానని కూడా హామీ ఇస్తున్నా. వికలాంగులందరికీ నాలుగు ఆరు వేల రూపాయలు పింఛను ఇస్తాం. బీసీలకి యాభై ఏళ్లకే పింఛను ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏం తమ్ముళ్ళు, రోడ్లు బాగున్నాయా? బాగున్నాయని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, రోడ్లు బాగున్నాయని అడుగుతున్నా. నేను హామీ ఇస్తున్నా, నేను వస్తానే మళ్ళా మీ రోడ్లకు మహర్దశ వస్తుంది. అన్ని రోడ్లు రిపేర్ చేస్తానని మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క భరోసా నెంబర్ టెన్ రేషన్ షాపుల ద్వారా ఎనిమిది రకాల నిత్యావసర వస్తువులు ఇస్తే ఇప్పుడు అవన్నీ తీసేసే పరిస్థితి వచ్చాడు. మళ్ళీ పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టి అన్నా క్యాంటీన్ వస్తుంది. మీకు రేషన్ కానీ కొన్ని నిత్యావసర వస్తువులు మళ్ళీ ఇవ్వడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇవన్నీ రావాలంటే ఏం చేస్తారని చాలామందికి అనుమానం ఉంది. నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, ఈరోజు నా దగ్గర విజన్ ఉంది, చేసే సత్తా ఉంది, చేసిన బ్రాండ్ ఉంది. మళ్ళీ సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం పేదవాళ్లకు పంచుతానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా మధ్య తరగతి కుటుంబాలకు కూడా ఇబ్బంది ఉంది, నలిగిపోతున్నారు. వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నా. మధ్య తరగతి కుటుంబాలు రేట్లు పెరిగిపోయి చాలీ చాలని ఆదాయంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళను కూడా ఆదుకునే బాధ్యత నాదని మీకు అందరికీ తెలియజేస్తున్నా.